అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి మూడవ భాగం. రచయిత జానకి గారు. బిందు అవును మీ పేరేంటని అడుగుతుంది. అవతలి వ్యక్తి నా పేరు దేవ్. అవునా, మీ పేరు బాగుందండి, మరి నాతో ఫ్రెండ్షిప్ చేస్తారా? అది నేను ఆలోచించుకొని చెప్తాను, మా వారితో చెప్పాలి కదా. దేవ్ ఒక్కసారిగా ఏంటి మీ వారితో చెప్తావా, ఎందుకలా షాక్ అవుతున్నారు అంటుంది బిందు. అది కాదు, ఆయనతో చెప్తే నీకు ప్రాబ్లం అవుతుంది కదా, చెప్పకపోతే ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కదా, ఇందులో తప్పే ఉంది, నేనేం కావాలని నీకు ఫోన్ చేయలేదు కదా, అనుకోకుండా కలిసాము, ఆయనతో ఒక మాట చెప్తాను అంటుంది బిందు. నేను ఏ విషయమైనా ఆయనతో చెప్తాను, ఇది కూడా అలాగే చెప్తాను, తను ఒప్పుకుంటే అప్పుడు నేను నీతో మాట్లాడతాను, లేదు అంటే ఇక్కడితో మన జర్నీ ఆగిపోవాలి. బిందు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకు అర్థమవుతుందా? నేను అందరిలాంటి వాడిని కాదు, మీరు బాగా మాట్లాడుతున్నారని మీతో ఫ్రెండ్గా ఉందామని అనుకుంటున్నాను అని అంటాడు దేవ్. బిందు నవ్వుతూ నాలాంటి వాళ్ళు చాలామందే ఉంటారుగా, నేను మీకు నిజం చెప్పనా, ఇప్పుడు వచ్చి నేను ఎవరితో ఇలా మాట్లాడింది లేదు, ఫస్ట్ టైం నీతో ఇలా మాట్లాడుతూ ఉంటే ఎందుకో నాకు తెలియని ఆనందం కలుగుతోంది. నా వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, ఇబ్బంది కూడా రాదు, నన్ను నమ్మండి అని అంటాడు దేవ్. అన్నపూర్ణమ్మ అమ్మా బిందు, మామయ్య వచ్చేసారు, టైం అవుతోంది, భోజనానికి రా అని పిలుస్తారు. వస్తున్నాను అత్తయ్య అని చెప్తుంది బిందు. గౌతమ్ తాతయ్య వచ్చారంట, భోజనానికి పదా అని చెప్తుంది. సరే అమ్మా, నా వర్క్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయని చెప్తాడు గౌతమ్. బిందు వెరీ గుడ్ గౌతమ్, నువ్వు రా మమ్మీ అని పిలుస్తాడు. నేను వస్తాను, ఫోన్లో మాట్లాడుతున్నాను కదా, నువ్వు పదా అని చెప్తుంది. బిందుకు కూడా మనసులో బాధ ఉంటుంది, కానీ అది పైకి కనిపించనివ్వకుండా చూడండి టైం అవుతోంది, భోజనం చేశారా అని అడుగుతుంది. దేవ్ ఇంకా లేదు బిందు గారు, మీరు మీ ఫ్యామిలీతో తినండి, నేను తర్వాత తింటానని చెప్తాడు. బిందు టైం చాలా అవుతుంది కదా, ముందు మీరు తినండి, నేను మా వారితో మీ గురించి చెప్తాను, రేపు నేను మెసేజ్ పెడితే ఓకే అన్నట్టు, లేకపోతే ఇంకేమీ సమాధానం ఉండదు అని అనుకోండి, మా అత్తయ్య పిలుస్తున్నారు, నేను ఉంటాను మరి అని అంటూ ఫోన్ కాల్ని కట్ చేయబోతుంది. దేవ్ ఒక్క నిమిషం బిందు గారు, మీ వారితో చెప్పాలి అంటారా, తనతో చెప్పకుండా నాతో మీరు మాట్లాడొచ్చు కదా అని అడుగుతాడు. ఎవరైనా ఇలా చెప్తే ఒప్పుకుంటారా, వేరే వ్యక్తితో మాట్లాడతాను అని అంటే మీరే చెప్పండి అని అంటాడు దేవ్. బిందు దేవ్ గారు ఆయనతో చెప్పకుండా నేను మాట్లాడానే అనుకోండి, రేపు తనకి ఈ విషయం తెలిసిన తర్వాత నా భార్య నన్ను మోసం చేస్తుంది అని ఆయన అనుకుని నేనేం సమాధానం చెప్పాలి, మీరే చెప్పండి అని అంటుంది బిందు. దేవ్ మౌనంగా ఉంటాడు. బిందు ఆయన అందరిలాంటి వారు కాదు దేవ్ అని అనేసరికి సరే బిందు గారు మీ ఇష్టం అని గుడ్ నైట్ బిందు గారు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. బిందు ఫోన్ పక్కన పెట్టి ఏంటి నా జీవితం ఇలా అవుతోంది, ఎంతో హ్యాపీగా ఉండే నా లైఫ్లోకి దేవ్ వస్తున్నాడు, ఆయనతో ఎలా చెప్పాలి, నాకెందుకో బాధగా ఉంటుంది. అన్నపూర్ణ మళ్ళీ పిలుస్తుంది. ఆ వస్తున్న అత్తయ్య అంటూ బిందు తన రూమ్ నుంచి బయటకు వస్తుంది. మామయ్య గారు కోటేశ్వరరావు అమ్మ బిందు టైం అవుతుంది కదా, భోజనానికి కూర్చో అని ప్రేమగా చెప్తారు ఆయన. నవ్వుతూ ఎప్పుడొచ్చారు మావయ్య అని అడుగుతుంది బిందు. నేను వచ్చి పది నిమిషాలు అవుతుందమ్మా, నువ్వు రూమ్లో ఉన్నావన్నారు మీ అత్తయ్య, డిస్టర్బ్ చేయకూడదని ఇక్కడే కూర్చున్నాను నవ్వుతూ సమాధానం చెప్తారు. బిందు ఆ మావయ్య అత్తయ్యని అడిగితే స్కూటీ తేవడానికి వెళ్ళారని చెప్పింది. ఏమైంది మామయ్య, స్కూటీ రిపేర్ చేసేసారా లేదా అని అడుగుతుంది. దానికి కోటేశ్వరరావు లేదమ్మా ఇంకా చేయలేదు, రేపు సాయంత్రం రమ్మంటున్నాడు, అయితే వేరే మెకానిక్కి తీసుకుని వెళ్దాం మామయ్య అని అంటుంది బిందు. వాడు రోజు ఇలాగే తిప్పుతూ ఉంటున్నాడు అని చెప్తుంది. కోటేశ్వరరావు రేపు సాయంత్రం కల్లా రమ్మంటున్నాడు కదా, ఒకవేళ రిపేర్ చేయకపోతే అప్పుడు వేరే మెకానిక్ దగ్గరికి తీసుకుని వెళ్తానులే సరేనా అని అంటారు. బిందు సరే మామయ్య మీ ఇష్టం అని అంటుంది వాళ్ళ మామయ్యతోటి. గౌతమ్ ఏంటి స్కూటీ తేలేదా, నేను రేపు స్కూల్కి వెళ్ళను మమ్మీ అని ముందే చెప్తున్నాను అని అంటాడు. అన్నపూర్ణ సరేలేరా రేపు మానేలే స్కూలు. బిందు మీరు కూర్చోండి అత్తయ్య నేను వడ్డిస్తాను అని చెప్తుంది అన్నపూర్ణ. బిందు అన్ని టేబుల్ మీద ఉన్నాయి కదమ్మా, నువ్వు కూడా వచ్చి కూర్చో, అందరం కలిసే తిందాం. అందరూ కూర్చొని నవ్వుతూ సరదాగా మాట్లాడుకుంటూ అలా భోజనాలు కంప్లీట్ చేస్తారు. బిందు అత్తయ్య అత్తయ్య మీరు వెళ్ళండి, నేను క్లీన్ చేస్తాను కదా, ఇంకా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్తుంది అన్నపూర్ణ. సరే అమ్మా అని అక్కడి నుంచి అన్నపూర్ణ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. బిందు కిచెన్ రూమ్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. లోపల ఫోన్ వస్తుంది. బిందు ఫోన్ వాసు గారు అనుకుని హలో వాసు గారు భోజనం అయిపోయిందా మీది అని అడుగుతుంది. అయిపోయింది అండి శ్రీమతి గారు, ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతాడు వాసు. కిచెన్ రూమ్ని క్లీన్ చేస్తున్నానని చెప్తుంది. టైం పదవుతోంది కదా అని అంటాడు వాసు. ఆ అయిపోయిందండి అని బెడ్రూమ్లోకి వచ్చి చెప్పండి ఏంటి ఏం చేస్తున్నారు అని అంటూ కూర్చుంటుంది. ఏంటి మేడం గారు ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు అని అడుగుతాడు వాసు. బిందు నేను ఏమీ ఆలోచిస్తాను చెప్పండి, ఇంతకీ ఏం కర్రీ చేశారని అడుగుతాడు వాసు బిందుని. టమాటా పప్పు బంగాళదుంప ఫ్రై అని చెప్తుంది బిందు. మరి మీరేం కర్రీ తిన్నారు అని అడుగుతుంది వాసుని. ఏముంటుంది బిందు, హోటల్ భోజనం తినలేక చచ్చిపోతున్నాను అనుకో, నీ చేతి భోజనం తినాలనిపిస్తుంది బాబు అని అంటాడు. అయ్యో అని బాధగా అంటూ మరి లీవ్ పెట్టి రావచ్చు కదా అని అడుగుతుంది వాసు. ఇంకా రెండు నెలల బిందు, ప్రమోషన్ వస్తుందిగా హైదరాబాద్లో జాబ్, అప్పుడు నువ్వు వదిలిపెట్టమన్నా నీ భోజనాన్ని నిన్ను అస్సలు వదలను అని హస్కీ వాయిస్తో అంటాడు వాసు. బిందు చాలండి, ఎప్పుడు చూడు మీకు అవే మాటలు, మరేం చేయను, ఇంత అందమైన పిల్లాన్ని పెట్టుకొని ఏ మగవాడైనా దూరంగా ఉంటాడో చెప్పు. మరేం చేస్తామండి, అత్తయ్య మామయ్య అక్కడ వాతావరణం పడడం లేదని హైదరాబాద్లో ఉంటున్నాం కదా. అవును బిందు. అవును గౌతమ్ ఏడి అని అడుగుతాడు వాసు. పడుకున్నాడండి వాడు అని చెప్తుంది బిందు. నువ్వు బాగానే ఉన్నావా, ఏమైనా చెప్పాలా నాతో అని అడుగుతాడు. ఇలా మాట్లాడుతూ ఉంటే వాట్సాప్లో మెసేజ్ వస్తుంది దేవుది, తిన్నావా అని. వాసు గారు అదే మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదని కొంచెం భయంగా కూడా ఉంది అని చెప్తుంది బిందు. నీకు చాలా సార్లు చెప్పాను నన్ను ఒక ఫ్రెండ్ లాగే చూడమని. నీకు ఏ విషయం చెప్పాలన్నా సరే ధైర్యంగా చెప్పు, నేనేమీ అనుకోను అని అంటాడు వాసు. ఆ మాటకి బిందు అదే వాసు సాయంత్రం ఏం జరిగిందంటే అని అంటూ జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు బిందుని వాసు. వాసు గారు, నేను మిమ్మల్ని అడుగుతుంటే మళ్ళీ మీరు నన్ను తిరిగి అడుగుతున్నారేంటి? అది కాదు బిందు, నీకేం చేయాలనిపిస్తుందని అడుగుతున్నా. ఆయన అయితే చాలా బాగా మాట్లాడారు అని అంటుంది బిందు. ఎక్కడా తప్పుగా మాట్లాడలేదు, ఫ్రెండ్గానే ఉందామంటున్నాడు వాసు. మీరు ఒప్పుకుంటే తనతో మాట్లాడతాను. ఒక ఆడమగ స్నేహం తప్పు కాదు బిందు, కానీ తను ఎలాంటి వాడు ఏంటో నీకు తెలియదు కదా. ఒక్క రోజులోనే అంత పరిచయం అయ్యాడని నువ్వే చెప్తున్నావు. వాసు గారు ఒకవేళ ఏమైనా తప్పుగా మాట్లాడితే నేను వెంటనే అతన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాను. లేదు ఒక ఫ్రెండ్గా మాట్లాడితే కంటిన్యూ చేస్తాను. అది మీరు ఒప్పుకుంటేనే. దీనివల్ల మన ఇద్దరి మధ్య ఉన్న బంధం విడిపోకూడదుగా, అందుకే మీకు చెప్తున్నాను అని అంటుంది బిందు. సరే అయితే తనతో మాట్లాడని చెప్తాడు వయసు. బిందు హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you so much Vasu గారు అంటూ ఆనందపడుతుంది. కానీ బిందు జాగ్రత్త, అమ్మా నాన్నలకి తెలియకూడదు, వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండు అని అంటాడు. నేను జాగ్రత్తగానే ఉంటాను వాసు గారు అని అంటుంది బిందు. సరే అయితే నాకు వర్క్ చాలా ఉంది అని అంటాడు వాసు. బిందు సరేనండి అంటుంది. మరి నా మామూలు అని అడుగుతాడు వాసు. బిందు నవ్వుతూ ఫోన్లో తనకి ముద్దులు పెడుతుంది. వాసు కూడా నవ్వేస్తూ రోజూ అడిగి పెట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది నాకు అని అంటాడు. బిందు నవ్వుతూ చాలండి గుడ్ నైట్ అని చెప్తుంది. వాసు కూడా గుడ్ నైట్ బంగారం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. బిందు వాట్సాప్ చూస్తుంది. దేవ్ తిన్నావా బిందు అని మెసేజ్. బిందు వెంటనే రిప్లై ఇస్తుంది, తిన్నాను, నువ్వు తిన్నావా అని. ఇప్పుడే తిన్నాను, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు దేవ్. ఏముంది నిద్రపోవడమే అని చెప్తుంది. అవునా, మీ వారు ఏం చేస్తుంటారు అంటాడు దేవ్. అయినా సాఫ్ట్వేర్ అని చెప్తుంది. మరి నీ పక్కనే ఉన్నారా? అవును, ఆయన నిద్రపోయారు, మీరు చెప్పండి అని అడుగుతుంది. మీది లవ్ మ్యారేజా? కాదు, అరేంజ్డ్ మ్యారేజ్. మరి మీ వారిని అడిగారా? ఆ చెప్పాను దేవ్. ఆశ్చర్యంగా చెప్పావా, ఏమన్నారు అని ఆత్రంగా అడుగుతాడు. ఆయన సరే అన్నారు అని చెప్తుంది దేవ్ ఆనందంగా. అవునా, అయితే నా తరపున తనకి thanks చెప్పండి, నేను ఇప్పుడు వచ్చి వినలేదు తెలుసా బిందు, నేను చెప్పాను కదా ఆయన చాలా మంచివారని, ఇంకేంటి సంగతులు చెప్పండి అని అడుగుతాడు దేవ్. ఇంకేముంటాయండి, అంతా మామూలే అని చెప్తుంది. మీరు హౌస్ వైఫా అని అడుగుతాడు దేవ్. కాదు, నేను క్లాసికల్ డ్యాన్స్ నేర్పుతాను పిల్లలకి అని చెప్తుంది బిందు. వావ్ సూపర్. ఇంకా బిందు మరి మీరు అని అడుగుతుంది. నేను తులసి ఇండస్ట్రీస్ గ్రూప్లో జాబ్ చేస్తున్నా. ఓ అవునా అంటుంది బిందు. అవును, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా? అడగండి. ఏంటి? పెళ్ళికి ముందు మీరు ఎవరినైనా ప్రేమించారా? బిందు ఒక్కసారిగా మౌనం. దేవ్ హలో బిందు గారు, మీకు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలేయండి అని అంటాడు. మీరు కొన్ని విషయాలు అలా అడగకూడదు, నేను చెప్పలేను. మీరు నాకు బాగా దగ్గరయ్యాక, మీరు మంచివారని నాకు అనిపించాక నా పర్సనల్ విషయాలు అప్పుడు చెప్తాను. అప్పటి వరకు నన్ను మీరు ఇబ్బంది పెట్టొద్దు అంటుంది. ఓకే ఓకే, నేను ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెట్టను, నీకు ఇష్టం ఉంటేనే చెప్పొచ్చు, లేకపోతే లేదు, సరేనా అని అంటాడు. మరి మీరెవరినైనా ప్రేమించారా అని అడుగుతుంది బిందు. ప్రేమించాను, ఇప్పుడు ఆ అమ్మాయి గురించి వెతుకుతున్నా, తను కనిపిస్తే తనని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నా. అయితే తాను ఇప్పుడు నీ దగ్గర లేదా అని అడుగుతుంది. ఇప్పుడు తను నా దగ్గర లేదు బిందు గారు, వెతకాలి, ఎక్కడుందో తెలియడం లేదు అంటాడు దేవ్. అంటే ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి, తను ఎందుకు మీకు దూరమైంది? నాకు అప్పుడు జాబ్ లేదండి, వాళ్ళ అమ్మ నాన్న జాబ్ ఉంటే కానీ అమ్మాయిని ఇవ్వను అన్నారు, అందుకే జాబ్ కోసం హైదరాబాద్ వచ్చాను. అవునా, తర్వాత ఏమైంది? హైదరాబాద్ వచ్చాక నా టాలెంట్ నిరూపించుకోవడం కోసం నేను చాలా కష్టపడ్డాను. డబ్బుంది, మంచి జాబ్ ఉంది, కానీ తను నా దగ్గర లేదు. మరిప్పుడు ఏం చేద్దామని అడుగుతున్నారని అడుగుతుంది. ఏముందండి, తను ఎక్కడుందో వెతికి తనని పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ అతనికి పెళ్ళైపోతే ఏం చేస్తారు అంటుంది బిందు. ప్లీజ్ బిందు గారు, అలా మాట్లాడకండి, తను నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందని నమ్మకం నాకుంది. మీ స్వచ్ఛమైన ప్రేమకు తను మీకు కనిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది Bindu. Thank you so much అండి బిందు గారు, మీరు పరిచయం అవడం నాకు ఒక వరం. ఎవరి బంధం ఎప్పుడు ఎలా కలుస్తారో ఎవరికీ తెలియదండి, ఈ చిత్రమైన బంధాలు ఏంటో అంటుంది బిందు. మీరు భలే మాట్లాడుతున్నారే అంటాడు దేవ్. ఇందులో మాట్లాడడానికి ఏముంది, అంతే కదా, కొన్ని పరిచయాలు మనం అనుకోకుండానే కలుస్తాయి. దేవ్ కూడా అవును అనుకుని పరిచయాలు అనుకోకుండా కలుస్తాయి, అవే బంధాలుగా కూడా ఏర్పడిపోతాయి కదా బిందు గారు అని అంటాడు. అవును, కానీ నేను మీకు ఒక షరతు పెడుతున్నా, మరి మీరు ఒప్పుకుంటారా అని అంటుంది బిందు. దేవ్ చెప్పండి అని అంటాడు. మన పరిచయం ఎక్కడి వరకు ఉంటుందో తెలియదు, కానీ మనం ఇలా చాటింగ్లో ఫోన్లో మాట్లాడుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా నువ్వు నేను ఒకరినొకరం ఎదురుపడాలి, చూసుకోవాలి అని అనుకోకూడదు. మీకు ఇది సమ్మతమే అయితే నేను మీతో మాట్లాడడానికి నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంటుంది. అంటే చూసుకోకుండా ఉండాలా మన పరిచయం అంటాడు దేవ్. దానికి బిందు అవును, మనిద్దరం ఒకరి మీద ఒకరికి నమ్మకం వచ్చేంత వరకు ఇలా చూసుకోకుండానే ఫోన్లో మాట్లాడుకోవాలి. మీరు మంచివారు అని అనిపిస్తే, నాకు నమ్మకం కలిగితే అప్పుడు తప్పకుండా వీడియో కాల్ చేసుకుందాం అని అంటుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి దేవ్ ప్రేమించిన అమ్మాయి ఎవరు? బిందుని ఎవరైనా ప్రేమించావా అని దేవ్ అడిగితే ఎందుకలా మౌనంగా ఉంది? దేవ్ బిందులకి ఇదే మొదటి పరిచయమా, లేక ఇంతకు ముందే వీళ్ళిద్దరికి పరిచయం ఉందా? మరి బిందు భర్త వాసు అయితే దేవ్ ఎందుకు బిందు మెడలో తాళి కట్టాల్సి వచ్చింది? అది కూడా వాసు వాళ్ళ అమ్మగారి దగ్గరుండి మరీ కట్టించారు. అంటే వీళ్ళ మధ్యలో ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.